Welcome to J News. ఎడ్యుకేట్ ఎంగేజ్ ఎంపవర్ అనే ఇతివృత్తంతో పెద్ద పండుగ కార్యక్రమం ఆమదాలవలస నియోజకవర్గంలో పొందూరు మండలం లోలుగులో గల కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయంలో నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, ప్రజాప్రతినిధులకు, దాతలకు, రాజకీయాలకు అతీతంగా ఈ ఆత్మీయ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆమదాలవలస శాసనసభ్యులు కూన రవికుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రవికుమార్ మాట్లాడుతూ విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు విద్యా వ్యవస్థ అభివృద్ధి కోసం ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను తెలియజేశారు. అంతేకాకుండా తల్లిదండ్రులకు, విద్యార్థినులకు, ఉపాధ్యాయులకు పలు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దూరదృష్టితో చేసే పనిలో ఈనాడు ఫలితాలను అందరం అనుభవిస్తున్నామని, ఆయన చేసిన విద్యా విధానంలో సంస్కరణ వల్ల విద్యార్థులకు మేలు జరుగుతుందని, రాష్ట్రంలో ఉత్తమ విద్యా సంస్థలుగా తీర్చిదిద్దేందుకు కస్తూరిబా స్కూల్స్ అకాడమిక్ ప్రణాళిక మేలు చేస్తుందని అన్నారు. కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
తల్లి తండ్రి సంరక్షకుడినైన నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని బాల్య వివాహాలను నివారించి పిల్లలకు భద్రత కల్పిస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. ఇది మళ్ళీ మనం జనాభా సంఖ్యను పెంచాలి, పిల్లలు కనే వాళ్ళ సంఖ్యను పెంచాలి. ఈరోజు మీరు ఉపాధ్యాయులు కూడా, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, ఏనాడైతే స్థానిక సంస్థల నుంచి విద్యా వ్యవస్థని దూరం చేశారో ఆ రోజు నుంచే డిటరేషన్ స్కూల్స్లో ప్రారంభమైంది. ఇది నా అనుభవంతో నేను చెప్తున్నాను. నా ముప్పై రెండు సంవత్సరాల పరిపాలన అనుభవంతో నేను చెప్తున్నాను. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నేను పరిపాలన చూశాను. అయితే అది ఉద్యోగం మన ఉపాధ్యాయులకి నచ్చకపోవచ్చు, కానీ ఇది యథార్థం. మీకు నచ్చినా నచ్చకపోయినా చెప్పాల్సింది నేను చెప్పాలి. ఈరోజు అంతేకాదు, మీరందరూ కూడా ఈరోజు మనం ఇక్కడే ఒక్కసారి చదివాను, మన కోఆర్డినేటర్ గారు ఇస్తే, స్కూల్స్ మూసేశాం, పాఠశాల గదులున్నాయి, ఉపాధ్యాయులు ఉన్నారు, కానీ పిల్లలు లేరు. ఒకనాడు నేను పొందూరు హై స్కూల్లో చూస్తే నెంబర్ టూ పాఠశాల ఉండేది. దాన్ని అందరూ దాసుబాబు మేష్ గారు స్కూల్ అనేవాళ్ళు. ఆరు వందల మంది పిల్లలు ఉండేవాళ్ళు. ఆరు వందలు ఒక ఎలిమెంటరీ స్కూల్లో ఆరు వందల మంది ఉండేవాళ్ళు. మన పొందూరు హై స్కూల్లో పదహారు వందల మంది పిల్లలు ఉండేవాళ్ళు, పదహారు వందల మంది. ఆ రోజు నేను ఆ సంఖ్యను చూసి ఆడపిల్లల కోసం ప్రత్యేకించి ఒక హై స్కూల్ కావాలని ఆ రోజు నేను ప్రతిపాదనలు పంపించాను. ఆరు వందల డెబ్బై మంది ఆడపిల్లలు ఉండేవాళ్ళు హై స్కూల్. ఈరోజు అంతా కలిపితే మీ స్కూల్ అంతా కూడా లేదు ఇప్పుడు అక్కడ. ఎంతండి? ఆరు వందల నలభై ఏడు, అంటే పదహారు వందలు వెయ్యి పోయినాయి. దీనికి కారణం ఒక పక్క బర్త్ రేట్ తగ్గిపోవడం, మోర్టాలిటీ తగ్గిపోవడం, ఫెర్టిలిటీ సారీ ఫెర్టిలిటీ తగ్గిపోవడం, ఇంకో పక్కన నిర్లక్ష్యం.
ఈరోజు అందుకే తల్లిదండ్రులందరూ కూడా కేజీబీవీ పాఠశాలలో ఉన్నంత ఈరోజు ఎకడమిక్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గర్వంగా నేను చెప్తా ఉన్నాను. ఈరోజు మీ అందరిని అభిమన్ అభినందిస్తా ఉన్నాను ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బందిని. ఈరోజు కేజీబీవీ పాఠశాలలో ఉన్నంత అకాడమిక్ అకాడమిక్ ఇంకా ఏ పాఠశాలలో కూడా లేదు ఈరోజు. అందుకనే ఒకనాడు చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఇంగ్లీష్ మీడియం పెట్టాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారే పెట్టారు ఇంగ్లీష్ మీడియం కేజీబీవీ పాఠశాలలో. అండ్ తర్వాత వచ్చిన ప్రభుత్వ అధినేత ఇంగ్లీష్ నేనే కనిపెట్టానని ఆయన చెప్పాడు. అది పక్కన పెట్టండి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇంగ్లీష్ మీడియం ఎవరు పెట్టారండి? ఇంటర్మీడియట్ ఎవరు పెట్టారండి? మళ్ళీ వీటిల్ని కేజీ టు పీజీ వరకు ఆడపిల్లలకి ఉచిత విద్య ఉండాలి, రెసిడెన్షియల్ మోడ్లో ఎడ్యుకేషన్ ఉండాలని ఇంటర్మీడియట్ వరకు పెట్టాం. అసలు ఆ రోజు ఉన్నటువంటి చేసే ఆలోచన అదే పరంపరగాని కొనసాగుంటే నియోజకవర్గానికి ఒక డిగ్రీ కాలేజ్, ఒక ఒక కేజీబీవీ ఒక డిగ్రీ కాలేజీగా మార్చుండేవాళ్ళం. అలాగే ఒక రెండు నియోజకవర్గాలకి ఒక కేజీబీవీని ఒక పీజీగా మార్చేవాళ్ళు. అంటే ఇక్కడ పాఠశాలలో ఇక్కడ ఐదు ఆరో తరగతిలో ప్రారంభిస్తే చదువుని మళ్ళీ ఆ ఆడపిల్లలు పీజీ పూర్తి చేసుకొని బయటికి వెళ్ళేంత వరకు ఆ కళాశాలలోనే అక్కడనే ఈ కేజీబీవీస్లోనే మనం చదువు ఉండాలి. ప్రతి ఒక్క ఆడపిల్ల మధ్యలో చదువుకోవడానికి, చదువు లేకుండా మానేయడానికి వీల్లేదు. ప్రతి ఒక్క ఆడబిడ్డ చదవాలనే లక్ష్యంతో ఆ రోజు ప్రారంభించాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆడపిల్లలు కూడా చదువు మధ్యలో మానేయకూడదని సైకిళ్ళు ఇచ్చాం. ఆ రోజు ఇచ్చాం, లాస్ట్ టైం కూడా ఇచ్చాం. ఇవన్నీ ఎందుకు చేశామంటే ఆడపిల్లల్లో చదువుకునే వారి సంఖ్యని గణనీయంగా పెంచాలని, ప్రతి ఒక్క ఆడబిడ్డ చదవాలని, నాలెడ్జిబుల్ సొసైటీగా తయారు కావాలని. ఒక ఇంటిలో భార్యాభర్తలు చదువుకునే వాళ్ళు ఉంటే ఆ ఇంటి ఎన్విరాన్మెంట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆ ఇంటిలో ఒకరు చదువుకుని ఒకరు చదువుకోని వాళ్ళు ఉన్నా ఆ ఎన్విరాన్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇద్దరు చదువులేని వాళ్ళైతే ఆ కుటుంబం తాలూకా వాతావరణం ఇంకో రకంగా ఉంటుంది. ఇది మన అనుభవాలు. ఇవి ఈరోజు ఈ ఈ కలయిక అనేటటువంటిది మీ కేజీబీలో చదువుకున్నటువంటి విద్యార్థులు చాలామంది ఈరోజు ఉన్నత స్థానాల్లోకి వెళ్తున్నారు. తల్లిదండ్రులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఈరోజు చదువు కోసం ప్రభుత్వాలే కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాయి. పాఠశాల విద్య నుంచి పీజీ వరకు ఫీజు రియంబర్స్మెంట్ కూడా ప్రభుత్వాలే చెల్లిస్తున్నాయి. పిల్లల్ని చదివించే బాధ్యత ఒక్కటే తల్లిదండ్రులు తీసుకోవాలి. మా బిడ్డలు మేము చదివించాలనే ఆలోచనతో ముందుకెళ్ళాలి. పద్దెనిమిది వచ్చింది పెళ్లి చేసేయాలి, పంతొమ్మిది వచ్చింది పెళ్లి చేసేయాలి. ఇంకా వాళ్ళ జీవితం అవతల డెబ్బై ఎనభై సంవత్సరాలు. పెళ్లి చేసినంత మాత్రాన జీవితం అయిపోయింది కాదు. మళ్ళీ ఆ కుటుంబం నడవాలి, నడిపించుకోవాలి, ఆ సామర్థ్యం సమర్థత రావాలి. రావాలంటే ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవాలి. ఇది నేనేదో ముఖ్యమంత్రిగా నేను ఆయన పొగడ్డం లేదు, లేదు నా పార్టీ అధ్యక్షుడిగా నేను ఆయన పొగడ్డం లేదు. ఆ రోజు ఆయన ట్వంటీ ట్వంటీ అని చెప్పి ఒక విజన్ తీసుకుంటే ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రేపు ఇరవై ఇరవై నాటికి ఏ రకంగా ఉండబోతుంది, ఏ రకంగా ఉండాలి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఇతర దేశాల్లో జరుగుతున్నటువంటి అనేక పరిణామాలు, అనేకమైనటువంటి ఆర్థిక సంస్కరణలు, ఆర్థిక ఫలితాలు, అలానే టెక్నాలజీలో వస్తున్నటువంటి మార్పులు, వేగాన్ని ఏ రకంగా మనం అందుకొని కాంపిటేట్ చేయాలని చెప్పి ఆయన ఇరవై ఇరవై అని చెప్పి ఒక డాక్యుమెంట్ని క్రియేట్ చేసి వెళ్తే, ఆ రోజు ఉన్నటువంటి ప్రతిపక్షాలు, ప్రతిపక్ష నాయకులు అది ట్వంటీ ట్వంటీ కాదు, అది ఫోర్ ట్వంటీ అన్నారు. ఏమన్నారండి? ఫోర్ ట్వంటీ అన్నారు. ఫోర్ ట్వంటీ అంటే ఏంటమ్మా తెలుసా మీకు? పివి నరసింహరావు గారు ఎవరో చెప్పారా వీళ్ళకి? ఏమ్మా చెప్పారా? ఉపాధ్యాయులకు అడుగుతున్నాను నేను, చెప్పారా? ఎవరమ్మా? ప్రధానమంత్రి. ఈరోజు ఆనాడు పివి నరసింహరావు గారు చేసినటువంటి ఆర్థిక సంస్కరణలో భాగమే పాఠశాల విద్యలో కూడా అనేక సంస్కరణలు రావాలని భారతదేశంలోనే ఆలోచన చేసి ప్రా ఆయన మదిలో ప్రారంభించిన వచ్చినటువంటి ఆలోచనే ఈనాడు ఈ కేజీబీవి పాఠశాలలని చెప్పి మీరు అందరూ గుర్తు పెట్టుకోవాలి. ఈరోజు పనిచేసే ఉపాధ్యాయులు కానీ, చదువుకున్నటువంటి విద్యార్థులు కానీ, ఆ రోజు ఆయన ఆలోచన చేశాడు. స్ట్రీట్ చిల్డ్రన్ చాలా దగ్గర ఉండేవాళ్ళు, నిరాశలో ఉండేవాళ్ళు, తల్లిదండ్రులు కోల్పోయినటువంటి బిడ్డలు, తల్లి ఆలనా పాలన లేనటువంటి బిడ్డలు, తండ్రి ఆలనా పాలన చూడనటువంటి బిడ్డలు, తల్లిదండ్రులు కోల్పోయినటువంటి బిడ్డలు. ఈ భారతదేశంలో ఆనాడు వారి సంఖ్య ఎంత చెప్పండి? ఉపాధ్యాయులు చెప్పాలి. I'm I'm giving quiz.
In the year of nineteen ninety four what is the strength of the బడి బయట స్ట్రీట్ చిల్డ్రన్స్ ఎంతమంది ఉండేవాళ్ళు? Not drop outs. Drop out అంటే చదివి మానేసేవాడు డ్రాప్ అవుట్. నేను I'm talking about street children. Street చిల్డ్రన్కి drop అవుట్స్కి తేడా ఉందా లేదమ్మా? ఉందా? ఉందా? ఎంత పర్సంటేజ్ ఉన్నారు? మీరు మళ్ళీ ఏ అని అడగండి, ఏ అని అడిగి చెప్పండి. ఏమా నీ సెల్ ఫోన్ ఫోటో తీయడం కోసం కాదు, ఏ అని అడుగు. In the year of nineteen ninety four what is the what is the percentage of street children in the country?
పదకొండు మిలియన్స్ పదకొండు మిలియన్స్.
Street children ఎంత percentage? Among the children what is the percentage of children? Million అంటే ఎంతమంది అమ్మా? ఒకటే కాదు, ఒక నాయకుడు తీర్చిదిద్దినటువంటి విధానం. ఆ రోజు ఆయన ఆర్థిక సంస్కరణలు అనేవి పంతొమ్మిది వందల తొంభైలో ప్రారంభించి ఉండకపోతే మనం ఈరోజు మరొక శ్రీలంక లాగానో లేదా మరొక సోమాలియా దేశంలాగానో తయారై ఉండేది మన దేశం. ఇది యథార్థం. ఆర్థిక క్రమశిక్షణ తీసుకొస్తూ, ఆర్థిక పరమైనటువంటి సంస్కరణలు తీసుకొస్తూ ఈరోజు ప్రపంచంలో పోటీగా నిలబడే స్థాయికి మనం వచ్చామనంటే ఆనాడు వారు తీసుకున్నటువంటి ఆర్థిక సంస్కరణలు. అందులో భాగంగానే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తొంభై ఐదులో అయిన తర్వాత ఆయన ఒక విజనరీ లీడర్. ఈ రోజు కోసం ఆలోచన చేయడం కాదు, రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల నాటికి ఈ దేశం ఎలా ఉంటుంది, ఈ ప్రపంచం ఎలా ఉండబోతుంది, మనం దానిని ఎలా కాంపిటేట్ చేయాలి అనేటటువంటి ఆలోచన విధానంతో వెళ్ళేటటువంటి వ్యక్తి ఈ భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల్లోనే ఉన్నటువంటి ఏకైక వ్యక్తి ఈనాటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది భారతదేశంలోనే.